Kakinada జిల్లా పిఠాపురంలో ఉప్పాడ బస్టాండ్ వద్దకు టీడీపీ కార్యకర్తలతో కలిసి చర్చకు వచ్చిన వర్మ. కేఎస్ఈజెడ్ పై ఇప్పటికే సవాల్ విసిరిన మాజీ ఎమ్మెల్యే వర్మ. సెజ్ భూముల వ్యవహారంలో టీడీపీ నేతలపై ఆరోపణలు చేసిన వైసీపీ నేతలు. కాకినాడ సెజ్ వ్యవహారంపై ఇటీవల చంద్రబాబు టీడీపీ ప్రభుత్వంపై తీవ్రస్థాయిలో విమర్శలు చేసిన మాజీ మంత్రి కురసాల కన్నబాబు, దాడిశెట్టి రాజా, కాకినాడ మాజీ ఎంపీ వంగా గీత. వైసీపీ నేతల ఆరోపణల నేపథ్యంలో కాకినాడ సెజ్ పై చర్చకు సిద్ధం కావాలని వైసీపీ నేతలకు వర్మ సవాల్. పిఠాపురం నడిబొడ్డున చర్చకు సిద్ధమైన వర్మ. భారీగా కార్యకర్తలతో పిఠాపురం ఉప్పాడ బస్టాండ్ వద్ద బైఠాయించిన వర్మ. మాజీ మంత్రులు కురసాల కన్నబాబు, దాడిశెట్టి రాజా, వంగా గీతలు చర్చలో పాల్గొనేందుకు కుర్చీలు కూడా ఏర్పాటు చేసిన వర్మ. వర్మ సవాల్ స్వీకరించిన వైసీపీ నేతలు. వైసీపీ నేతలు రాక కోసం రెండు గంటలు వేచి చూసిన వర్మ, టీడీపీ కార్యకర్తలు. అలాగే సెజ్ పై చర్చకు హాజరు కాని వైసీపీ నేతలు.
ఆరోపణలు చేస్తున్న జగన్మోహన్ రెడ్డి, కేఎస్ఈజెడ్ పై తప్పుడు ఆరోపణలు చేస్తున్న జగన్మోహన్ రెడ్డి, కాకినాడ పోర్టుపై చంద్రబాబుపై తప్పుడు ఆరోపణలు చేస్తున్న జగన్మోహన్ రెడ్డి, కాకినాడ పోర్టుపై తప్పుడు ఆరోపణలు చేస్తున్న జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయకత్వం, బెదిరించి కాకినాడ పోర్టులు లాక్కున్న జగన్మోహన్ రెడ్డి, బెదిరించి కాకినాడ పోర్టులు లాక్కున్న జగన్మోహన్ రెడ్డి, బెదిరించి ఎస్సీజెడ్ స్వాధీనం చేసుకున్న జగన్మోహన్ రెడ్డి, బెదిరించి కేఎస్ఈజెడ్ లాక్కున్న జగన్మోహన్ రెడ్డి, బెదిరించి కేఎస్ఈజెడ్ స్వాధీనం చేసుకున్న జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, వర్మ గారి నాయకత్వం, వర్మ గారి నాయకత్వం, వర్మ గారి నాయకత్వం.
వేయాలి, మళ్ళీ సిఐడి కాదు అని చెప్పారు. మేము నీకు సిబిఐ కావాలితే వేస్తాం, ఈడీ కావాలితే వేస్తాం, సిఐడి కావాలితే వేస్తాం. దీంతో పాటు కూడా మీ చిన్నాన్నగారు హత్య కేసు ఏదైతే ఉందో దాన్ని కూడా సిబిఐకి లింక్ చేస్తే అన్నీ కూడా ఒకసారి పూర్తవుతాయని చెప్పి తెలియజేస్తాం.
ఈ రోజు కార్యక్రమం ఏంటి? ఈ రోజు వాళ్ళు రమ్మన్నారు.
ఈరోజు ఈ కార్యక్రమానికి ఇద్దరు మాజీ మంత్రుల్ని, ఎంపీని రమ్మన్నాం, ఎక్స్ ఎంపీని. వాళ్ళ దగ్గర అబద్ధాలు మాట్లాడారు కాబట్టి ప్రజల ముందు నిజాలు తేల్చాలంటే కష్టం కాబట్టి వాళ్ళ నాయకుడు చేసిన జగన్మోహన్ రెడ్డి చేసిన బెదిరింపులకే కేఎస్ఈజెడ్ పోయింది, సీపోర్ట్ పోయిందని వారందరికీ తెలుసు, అరవిందోకి ఇచ్చారని, అదేవిధంగా మత్స్యకారుల యొక్క భవిష్యత్తు నాశనం చేసేవారు చేశారని జగన్మోహన్ రెడ్డి చేశారని కూడా వాళ్ళ ముగ్గురికి కూడా తెలుసు. ఏ ముఖం చెల్లక ఈవేళ ఈ కార్యక్రమానికి రాలేని పరిస్థితుల్లో వాళ్ళ ముగ్గురు నాయకులు ఉన్నారు. గదిలో మాట్లాడడం కాదు, దమ్ము ధైర్యం అంటే రోడ్డెక్కి నిజాలు మాట్లాడితే ప్రజలు గమనిస్తారు కాబట్టి మేము నిజాలు మాట్లాడాం. ఈ చెప్పిన ఎపిసోడ్ దేనికి కూడా చంద్రబాబు నాయుడుకి కానీ తెలుగుదేశం పార్టీకి కానీ సంబంధం లేదు.
ఒకటే సంబంధం, రైతులకి నష్టపోయారు రాజశేఖర రెడ్డి టైంలో కాబట్టి నూట అరవై కోట్లు ఇచ్చి ఎనిమిది వేల ఎకరాలను ఆదుకున్నాం. అలాగే జిఎంఆర్కి నాన్ పొల్యూషన్ కంపెనీలు ఇచ్చాం. ఈవేళ ఇతను వచ్చి పొల్యూషన్ చేసి జిఎంఆర్ని బెదిరించి, సీపోర్ట్ని బెదిరించి ఆస్తులన్నీ లాక్కున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని చెప్పి తెలియజేస్తాను. శరత్ చంద్రారెడ్డికి భూమిని ట్రాన్స్ఫర్ చేసి అందులో వేల కోట్లు కమిషన్ కొట్టిన ఘనతగా జగన్మోహన్ రెడ్డి అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఇలాగే నేను లాస్ట్కి ఏమని చెప్తున్నానంటే, ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో వీళ్ళు నిన్న మాట్లాడిన అన్నీ కూడా అబద్ధాలు. నేను సవాలు విసురుతున్నా, డాక్యుమెంట్ ఎవిడెన్స్తో వచ్చాను ఇక్కడ రమ్మని, ఈవేళ పారిపోయారు. ఎస్ఈజెడ్ భూసేకరణ చేసింది వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబం. ఆ రోజు వెనకాలండి నడిపించింది జగన్మోహన్ రెడ్డి. కేవీపీ రామచంద్రరావు ఓఎన్జీసీ పేరుతో దోచుకున్నారు. అలాగే ఓఎన్జీసీ రావట్లేదని చెప్పి ప్రైవేట్ వ్యక్తి భూమి ఇచ్చారు. అలాగే జిఎంఆర్ని బెదిరించి అరవిందో కంపెనీకి దారాదత్తం చేసిన ఘనత కూడా జగన్మోహన్ రెడ్డిదే. చంద్రబాబు నాయుడు రైతుల పాలిట పక్షపాతి. రైతులకి నూర నూట అరవై కోట్ల అదనంగా ఇచ్చి ఎనిమిది వేల ఎకరాల రైతులను ఆదుకున్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా ఈ సముద్ర తీర ప్రాంతం కాలుష్యం లేకుండా కాలుష్య రహిత పరిశ్రమలో పెట్టాలని చెప్పిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. ఈవేళ జగన్మోహన్ రెడ్డి రావడం వల్ల వేలాది మంది మత్స్యకారులు ఈవేళ తుని, పిఠాపురం ఇవన్నీ కూడా ఇవాళ రోడ్డును పడే పరిస్థితి. ఈవేళ వాళ్ళ యొక్క భవిష్యత్తు, మత్స్యకారుల యొక్క భవిష్యత్తు ఎక్కడ వేట జరగని పరిస్థితి, వారి గురించి కూడా పొల్యూషన్ లేకుండా ఆలోచించవలసిన ఆవశ్యకత ఉందని చెప్పి అటు తుని నుంచి రామకృష్ణ గారు కానీ నేను కానీ మరి దీని మీద గట్టిగా ఒత్తిడి పెట్టి పోరాడుతూ ఉన్నాం. అలాగే ఇదివరకు రైతులకి ఎస్సీజెడ్లో నూట అరవై కోట్లు ఇచ్చినప్పుడు అప్పుడు యనమల రామకృష్ణ గారు, నేను, చంద్రబాబు నాయుడు గారు ముగ్గురు కూర్చుని చంద్రబాబు నాయుడు గారు వెంటనే రైతులకే కదా నూట అరవై కోట్లు ఇద్దామని చెప్పి ఎనిమిది వేల ఎకరాలకి ఇచ్చిన ఘనత ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిదని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే కాకినాడ సీపోర్ట్, ఈవేళ కాకినాడ సీపోర్ట్ కేవీ రావుని గన్నలతో బెదిరించి మరి ఈరోజు ఆ పోర్టుని రాయించుకుని దాన్ని కూడా దారాదత్తం అరవిందో కంపెనీకి చేసిన ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి. ఇంకా వ్యాపారస్తులు ఎక్కడొస్తారు? ఇండస్ట్రీలు ఎక్కడొస్తాయి? ఎవరన్నా ఆస్తులు సంపాదించుకుంటే నేరమా? ఎవరన్నా మంచిగా వ్యాపారం చేస్తుంటే నేరమా? పది మంది ఉద్యోగాలు ఇచ్చి ఇవాళ కాకినాడ సీపోర్ట్ని గన్నిచ్చి బెదిరించారు. అలాగే కేఎస్ఈజెడ్ జిఎంఆర్ని గన్నిచ్చి బెదిరించారు. ఇద్దరు ఆస్తులు లాక్కున్నారు. లాక్కుని వాళ్ళు అరవిందో కంపెనీకి ఇచ్చి పండగ చేసుకోమని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. ఇది చాలా కన్నబాబు గారు, మాజీ ఎంపీ మా అక్కయ్య గీత గారు తెలుగుదేశం ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తూ కాకినాడ సీపోర్ట్ గురించి, కేఎస్ఈజెడ్ గురించి చాలా మాట్లాడారు. ఇదిగో కన్నబాబు గారు ఇలా దగ్గర రండి, గీత గారు, రాజా గారు ఇలా కూర్చోండి. ఇక్కడ ఉన్నారు ముగ్గురు. ఈవేళ చర్చికి రమ్మంటే భయపడి ముగ్గురు పారిపోయారు. వాస్తవంగా D O L R number sixteen double one five dated nine six two two thousand five. అలాగే D O L R number K S E Z oblique O N G C oblique P S C I P dated seven ten two thousand five. Kannababu గారు ఏమన్నారంటే రెండు వేల మూడులో చంద్రబాబు నాయుడు గారు ఏపీఐసిసికి ల్యాండ్ ఎక్విజిషన్ చేశారన్నారు. అది చాలా తప్పు. పద్నాలుగు ఆరు రెండు వేల ఎనిమిదిన రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో ఏపీఐసిసికి రెండు వేల తొంభై నాలుగు ఎకరాల డెబ్బై నాలుగు సెంట్లు చేశారు. తెలిసి తెలియక మాట్లాడడం మంత్రులు మాజీ మంత్రులు అయి ఉండి మాకు మరి మాకైతే చిన్నతనంగా ఉంది, మీకు ఉందో లేదో కానీ తెలియదు. ఇది ఈ డిఓ నెంబర్లో రెండు లెటర్లో ఏదైతే చెప్పానో స్పెషల్ ఎకనామిక్ జోన్ అన్నది మన కొత్తపల్లి మండలం తుని తొండంగి మండలంలో పెట్టడం జరిగింది. దీనికి కారణం అప్పటి రాజశేఖర రెడ్డి ఓఎన్జీసీతో ఎంఓయూ చేసుకున్నారు. ఈ డిఓ లెటర్లో క్లారిటీ ఉంటుంది. ఎంఓయూ చేసుకుని ఓఎన్జీసీ వస్తుంది కదా, పిల్లలందరికీ ఉద్యోగాలు ఇస్తారు, మీరు భూములు ఇవ్వాలంటే అందరూ కూడా మంచి స్పీడ్గా భూములు ఇచ్చారు. ఇస్తూ ఇస్తూ ఓ అదే ఓఎన్జీసీతో ఇదొక స్కామ్, ఇది మాకు వైబిలిటీ అవ్వట్లేదు, ఇక్కడ టెక్నికల్గా ఇబ్బందులు ఉన్నాయి, మేము డ్రాప్ అవుతున్నాం అంటే ప్రైవేటు వ్యక్తి కాకినాడ సీపోర్ట్కి వాళ్ళు మరి అదే కేవీపీ రామచంద్రరావు గారు పక్క పక్కనే ఉంటారు, రాజశేఖర రెడ్డి గారు ముగ్గురు కలిసి అతన్ని బినామీగా పెట్టుకుని ఈ ఎస్ఈజెడ్ భూసేకరణ స్టార్ట్ చేయడం జరిగింది. ప్రజలు తెలుసుకునే లోపల పదివేల ఎకరాలు భూసేకరణ అయిపోయింది. ఎలాగైంది? బలవంతంగా లాగి తన్ని రోడ్ల మీద పొలాల్లో ఉంటే కేసులు పెట్టి, ఎంఆర్ఓతో కేసులు పెట్టించి, అధికారులు కొట్టేరని కేసులు పెట్టించి నలభై కేసులు పెట్టించారు. భూసేకరణ చేసేశారు. తక్కువ డబ్బుతో మూడు లక్షల రూపాయలతో భూసేకరణ చేశారు. ఓఎన్జీసీ అన్నది పక్కకు పోయింది. ఓఎన్జీసీ రెండు స్టేజీల్లో వస్తాయి. అలాగే పన్నెండు గ్రామాలను ఖాళీ చేయమన్నారు. ఆ పన్నెండు గ్రామాలను కూడా ఖాళీ చేయించడానికి కూడా ఒప్పుకున్నారు. ఈ విధంగా రాజశేఖర ప్రభు ప్రభుత్వం మన రైతుల్ని పదివేల ఎకరాలకు సంబంధించిన రైతులందరినీ కూడా రోడ్డు మీద పెట్టి కేవలం ఏంటంటే రాజశేఖర రెడ్డి పాదయాత్ర రావడమే మన దరిద్రం. ఆ పాదయాత్రలో ఈ కన్ను పడ్డంతో ఇక్కడ పదివేల ఎకరాలని దోచుకున్నారు. అలాగే ఈయనేమంటారంటే మళ్ళీ రాజశేఖర రెడ్డి పరిశ్రమలు రావాలని చెప్పి మరి ఎస్ఈజెడ్ భూసేకరణ చేశాడని అదే కన్నబాబు అంటాడు. ఏ విధంగా చేశాడు భూసేకరణ? ఓఎన్జీసీ భూ చూపించి భూసేకరణ చేసి మళ్ళీ ఓఎన్జీసీ రావట్లేదని ప్రైవేటు వ్యక్తులుగా అంటగట్టాడు. అది పరిస్థితి. రెండు వేల ఎనిమిది నుంచి రెండు వేల పన్నెండు వరకు రైతులు పోరాడాడు అంటున్నాడు కన్నబాబు గారు. రెండు వేల ఎనిమిదిలో రైతులు ఎందుకు పోరాడాలి? ఆ రోజు రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి చేసింది తప్పనే కదా రైతులు పోరాడారు. రెండు వేల పన్నెండులో ఎవరున్నారు? కిరణ్ కుమార్ రెడ్డి, రోసయ్య ఉన్నారు. మరి ఇవన్నీ వదిలేసి తెలుగుదేశం పార్టీ మీద పడి అడ్డం ఏంటి? అలాగే చంద్రబాబు నాయుడు ఏరువాకు వచ్చాడు.
రెండు వేల పన్నెండులో అన్నారు. రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఎమ్మెల్యే ఎవరు? మా అక్కయ్య గీత. నా మీద వెయ్యి ఓట్లతో నగ్గింది ఆవిడ. ఏ రోజన్నా రైతుల్ని కలెక్టర్ దగ్గర తీసుకెళ్ళి డబ్బులు ఇమ్మని అడిగిందా? ప్రభుత్వం దృష్టిలో పెట్టిందా? ఇన్ని కేసులు పెడుతుంటే కేసులు ఎందుకు పెడుతున్నారు మా రైతులని అడిగిందా? ఆవిడ అడగదు, నాన్ లోకలు. ఎక్కడి నుంచో వచ్చింది ఆవిడ ఇక్కడికి, ఆవిడికి మన రైతులతో పని లేదు. ఆ విధంగా ఆవిడ వెళ్ళింది. రెండు వేల పన్నెండులో చంద్రబాబు నాయుడు గారు ఏరువాకు వచ్చారు. మేమందరం నాయకులందరూ చెప్తే రైతులు ఇబ్బంది పడుతున్నారు, మనం సపోర్ట్ చేయాలి రైతాంగానికంటే. ఏరువాక చేసి న్యాయం చేస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు గెలిచిన వెంటనే కలెక్టర్ ముందు రైతులతో కమిటీ వేసి డిస్కషన్ చేసి రైతులకి అమ్మిన భూములు ఎవరైతే ఉన్నారో ఎనిమిది వేల ఎకరాల చిల్లరకి ఎకరానికి రెండు లక్షల రూపాయలు చొప్పున అదనంగా నూట అరవై కోట్ల రూపాయలు ఇచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. అలాగే ఆ రోజు మిగిలిపోయిన రెండు వేల ఎకరాలకు అవార్డు అయ్యి రిజిస్ట్రేషన్ అవ్వని భూములకి తొమ్మిది లక్షల రూపాయలు చొప్పున ఇస్తారు, మీరు నచ్చితే ఇవ్వండి, లేకపోతే మీరు పక్కకుండా అని చెప్పి కూడా చంద్రబాబు నాయుడు గారు అన్నారు. ఆ రోజు బలవంతంగా భూసేకరణ చేస్తే ఈ రోజు లేదు. అలాగే ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు చేయలేదు. ఎనిమిది వేల ఎకరాలు అమ్మి రిజిస్ట్రేషన్ చేసిన రైతులకి మరి ఈవేళ రెండు లక్షలు చొప్పున నూట అరవై కోట్లు ఇచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు. మీరేమైనా ఇచ్చారా? ఇవ్వలేదే. మరి ఆ విధంగా చంద్రబాబు నాయుడు గారు మాట పెట్టుకున్నారు. రెండు వేల పదమూడు చట్టం అంటున్నాడు. మీరు నోటిఫికేషన్ ఇచ్చింది రాజశేఖర రెడ్డి ఎప్పుడు పాత చట్టాల ప్రకారం నోటిఫికేషన్ ఇచ్చి ల్యాండ్ అక్విజిషన్కి రెండు వేల పదమూడు చట్టం అని చెప్పడానికి మనకు సబ్జెక్ట్ లేకపోతే మాట్లాడి ఊరుకోవాలని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఆ విధంగా తెలుగుదేశం పార్టీని బ్లేమ్ చేస్తూ ఉన్నారు. ఇంకా రెండు వేల ఎకరాలు భూమి మిగిలింది, అది మేము ఇచ్చేసామంటున్నారు. రెండు వేల ఎకరాల భూమి మీరు ఇవ్వలేదు. రెండు వేల ఎకరాల భూమి మేము బలవంతపు భూసేకరణ తెలుగుదేశం పార్టీ చేయలేదు. అక్కడక్కడ ఉన్న వాళ్ళు మళ్ళీ వస్తాను దీనికి. ఈ లోపల ఏం చేశారంటే జిఎంఆర్ని మెడలు వంచి భయపెట్టి ఎస్సీజెడ్ని విజయసాయిరెడ్డి అల్లుడు శరత్ చంద్రారెడ్డికి దారాదత్తం ఒక అర్ధరాత్రి కాడ చేశారు. లేదంటే నీ సంగతి చూస్తా ఉంటే ఇదే అయిపోయింది, పోర్టు అయిపోయింది, అన్నీ చేశారు. ఆ విధంగా మరి జగన్మోహన్ రెడ్డి బెదిరింపులు, ఒక పోర్టు ఎస్సీజెడ్ని ఒక అర్ధరాత్రి పదివేల ఎకరాలని ఒక వ్యక్తి నుంచి జిఎంఆర్ మేనేజ్మెంట్ నుంచి అరవిందోకి ట్రాన్స్ఫర్ చేశారు. అదే జిఎంఆర్ ఉన్నప్పుడు నాన్ పొల్యూషన్ కంపెనీ కంపెనీస్ ఈవేళ వీళ్ళు తీసుకుని పొల్యూషన్ కంపెనీలన్నీ కూడా అరవిందోలో పెట్టడం జరిగిందని చెప్పి నేను తెలియజేస్తున్నా. పెట్టాక వీళ్ళు పని చేయాలంటే ఈ రెండు వేల ఎకరాలు అడ్డుగా ఉన్నారు, అక్కడ ఇక్కడ ఇక్కడ వీళ్ళని గోలీ వేయాలి ఎలాగని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఆలోచించి అందరికీ ఓ పక్కనిస్తాను మీరు వెళ్ళండి అంటే అప్పుడే వచ్చారు మన మంత్రులు, ఎమ్మెల్యేలు, సీఎం ఆఫీసులో ఉన్న మరి సలహాదారులు వీళ్ళందరూ కూడా వచ్చి ఎవరికి కావాలంటే అన్ని ఎకరాల భూములు కొనుక్కుని అందరూ కూడా రోడ్డు మీద తీసుకుని రైతులను పక్కకు పడేసి అతనాకి రైతుల దగ్గర భూములు తీసుకుని రైతులు రోడ్డును పడేశారు. చంద్రబాబు నాయుడు మేలు చేశాడా? జగన్మోహన్ రెడ్డి మేలు చేశాడా? ఈవేళ ఆ రెండు వేల ఎకరాలతో పాటు మిగిలిన ఎనిమిది వేల ఎకరాలకి నువ్వు ఆర్థికంగా ఏమైనా ఇచ్చ ఇవ్వగలిగాడా ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి? ఏమీ చేయలేదు. కానీ ఒకటి జగన్మోహన్ రెడ్డి జేబు నింపుకున్నాడు. జిఎంఆర్ మేనేజ్మెంట్ నుంచి.